హలో అండి, నమస్తే అందరికీ. మనం ఈరోజు ఒక పురాతనమైన ఆలయానికి అయితే వెళ్తున్నాము. ముందుగా ఆలయం గురించి తెలుసుకుంటూ ఆలయ నిర్మాణాలు, ఆలయ విశేషాలు, అదేవిధంగా ఆలయంలో దాగి ఉన్న రహస్యాల గురించి మనం తెలుసుకుంటూ ఈరోజు అయితే మనం ప్రయాణాన్ని సాగించేస్తాం. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. మనము బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆలయానికైతే బయలుదేరామండి. ఇది ఎక్కడుందంటే అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఉందండి. ఇది రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి బస్సు మార్గం ద్వారా కానీ రైలు మార్గం ద్వారా కానీ మనం ముందుగా తాడిపత్రి అయితే చేరుకోవాలి. అదేవిధంగా బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ మనకు ఆలయానికి ఆటోలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఇక్కడ కనిపిస్తున్నదంతా గండికోట ప్రాజెక్ట్ అండి. మొత్తానికి అయితే మనం ఆలయానికి అయితే చేరుకున్నాము. ముందుగా ఆలయం లోపలికి వెళ్ళే ముందు ఈ విధంగా అయితే ఉంటాయి. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో అయితే ఉంటాయండి. ఇది గుడి బయట వైపు రాయితో చేసిన ధ్వజస్తంభము. గుడి ముందు వైపు కూడా పెద్ద నంది అయితే ఉంటుంది. వీడియో కొంచెం లెంతీగా అయితే ఉంటుందండి, తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి. చాలా బాగా అయితే ఉంటుంది వీడియో. ఇక్కడ శిల్ప సంపద, ప్రతి అణు అణువున శిల్ప సంపద చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇది రావి చెట్టు, వేప చెట్టు అండి. ప్రతి ఒక్కరూ తప్పక దర్శించవలసిన ఆలయం అండి. ఈ శిల్పాలు చూడడానికి మన రెండు కళ్ళు అయితే సరిపోవు. మనకు దగ్గరలో, రాయలసీమ దగ్గరలో ఇంత పెద్ద గుడి ఉందని మేము కూడా ఈ మధ్య అయితే తెలుసుకున్నాం. మీకు వీలుంటే ప్రతి ఒక్కరూ తప్పక దర్శించండి. ముందుగా తాడిపత్రికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే తాటకి అనే రాక్షసి ఇక్కడ నివసిస్తున్నందువల్ల తాడిపత్రికి ఆ పేరు వచ్చిందని. అదే కాకుండా ఇక్కడ తాటి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి దానివల్ల కూడా తాడిపత్రి అనే పేరు వచ్చిందని అంటారండి.
ఇక్కడ శిల్ప సంపద చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఇది విజయనగర సామ్రాజ్య పాలనలో పద్నాలుగు వందల తొంభై నుంచి పదహైదు వందల తొమ్మిది మధ్యలో పెమ్మసాని రామలింగ నాయుడు చేత నిర్మించబడిన ప్రముఖ ప్రాచీనమైన శివాలయము. ఇది పెన్నా నదికి దక్షిణ ఒడ్డునైతే ఉంటుంది. ఇది పూర్తిగా నల్లరాతితో నిర్మించబడి ఉంటుంది. మరియు ఇక్కడ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు శివలింగం కింద నీరు ఊరుతూ ఉంటుంది. కాబట్టి దీనిని బుగ్గ రామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చిందండి ఈ ఆలయానికైతే. ఈ ఆలయ నిర్మాణాన్ని క్రీస్తు శకం పదహైదు శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయం శిల్పకళ, ముఖ్యంగా గోపురాలు అద్భుతమైన నల్లరాతి వాస్తు శిల్పి నైపుణ్యానికి నిదర్శనంగా ఉంటుంది. ఈ ఆలయ గోపురాలు అసంపూర్తిగా అయితే ఉంటాయి. అవి ఎందుకుంటాయో మనం తెలుసుకుందాం. ఇక్కడ వినాయకుడైతే ముందుగా మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ దేవతలు తూర్పు ముఖంగా ఉండే ఇతర హిందూ దేవాలయం మాదిరిగా కాకుండా ఈ ఆలయంలో శివలింగం పశ్చిమాభిముఖంగా అయితే ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని శ్రీరాముడు అయితే ప్రతిష్ఠించాడని పురాణ గాథలు అయితే మనకు చెబుతున్నాయి. అది ఏ విధంగా జరిగిందో మనం కొంచెం స్టోరీ అయితే తెలుసుకుందాము. ఇక్కడ శ్రీరాముడు ఈ మార్గంలో వెళుతూ ఇక్కడ వాస్తు బాగుందని ఇక్కడ సైకత లింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అసలు ఈ శివలింగాన్ని స్వామివారు ఇక్కడ ఎందుకు ప్రతిష్ఠించారంటే, రామాయణ కాలంలో రావణ సంహారం తరువాత బ్రహ్మహత్య నివృత్తి కోసం శ్రీరాముడు ఈ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడని ప్రతీతి. అదేవిధంగా ఇక్కడ స్వామివారు శివలింగానికి చాలా పూజలు చేశారని పురాణ గాథలు అయితే ఉన్నాయి. ఈ విధంగా గడిచిన కొంతకాలం తరువాత ఇక్కడికి పరశురాముడు ఈ మార్గంలో వస్తూ లింగాకృతి సరిగా లేదని ఇక్కడ కాశీ నుంచి మంచి లింగాన్ని తెచ్చి ప్రతిష్ఠించాలని అనుకున్నాడు. తరువాత కాశీ నుంచి లింగాన్ని అయితే తీసుకొచ్చి ఇక్కడ రాముల వారు ప్రతిష్ఠించిన లింగాన్ని తీయ తీసేయాలని అనుకుని తీయడం మొదలుపెట్టాడు. మొత్తానికి అక్కడ ప్రతిష్ఠించిన లింగాన్ని అయితే తొలగించడం వల్ల గంగా ఉద్భవించిందని, ఇది స్వామివారు ప్రతిష్ఠించారు కాబట్టి ఇక శివలింగాన్ని అక్కడే ఉంచాలని ఆయన నిర్ణయం తీసుకొని అక్కడే కొంతకాలము పూజలు అయితే చేసి తర్వాత వెళ్ళిపోతారంటండి. అంతేకాకుండా ఇది ప్రధాన ఆలయం ముఖ మండపము. ఇక్కడ ఏడు స్తంభాలు అయితే ఉంటాయి. వీటిని కొట్టినప్పుడు సప్త స్వరాలు అయితే వినపడతాయి. ఇక్కడే కోదండరామస్వామి ఆలయం కూడా ఉంటుంది. మేము వెళ్ళేటప్పటికి గుడి అయితే క్లోజ్లో ఉంది. ఇక్కడ హంపి లాగానే ఇక్కడ ఇక్కడ ఉండే మండపంలో ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇవేనండి. వీటిల్లో అయితే సప్తస్వరాలు వినపడతాయంట. ఇక్కడ మనకు కనబడుతున్నది అమ్మవారండి. ఇక్కడ పౌర్ణమి రోజు అమ్మవారు పరమేశ్వరుడు ఇక్కడికి వస్తారని, ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడున్న శిల్పాలన్నీ ఇక్కడ ఉండే సప్తస్వరాలను మోగిస్తాయని, నాట్యం చేస్తాయని, శివపార్వతులు తాండవం చేస్తారని పురాణ గాథలు అయితే చెబుతున్నాయి. అదేవిధంగా ఇక్కడ కనపడుతున్న శిల్పాలన్నీ రాత్రుల్లో మాట్లాడుకుంటాయని, శబ్దాలు చేస్తూ ఉంటాయని ఇక్కడైతే పురాణ గాథలు అయితే ఉన్నాయి. ఇప్పుడు వీరభద్ర స్వామిని అయితే ముందుగా దర్శనం చేసుకుందామండి. ఇక్కడ ఉన్న శిల్పాలన్నీ శబ్దాలు చేస్తూ ఉంటాయని, అదేవిధంగా శివపార్వతులను మెప్పించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాయని పురాణ గాథలు అయితే చెబుతున్నాయి.
అంతేకాకుండా ఇక్కడ నివసించే వాళ్ళకి ఇవన్నీ డిస్టర్బెన్స్గా ఉందని ఇక్కడుండే ప్రతి శిల్పానికి ఈ విధంగా ముక్కు అయితే పగలగొట్టడం అయితే జరిగింది. మనం ఏ శిల్పం చూసుకున్నా కూడా అదే విధంగా అయితే ముక్కు మొహం సగం అయితే కొట్టేసి ఉంటారండి. చాలా అందంగా ఉండే శిల్పాలు ఈ విధంగా అయితే చేసేసారు. అంతేకాకుండా మొఘలులు ఆలయాల మీద దాడి చేసినప్పుడు ఈ విధంగా విగ్రహాలను ధ్వంసం చేశారని పురాణ గాథలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఆలయ నిర్మాణ సమయంలో ఉత్తర ద్వారం బాగుందని ఇక్కడ ద్వారం వద్ద రెండు స్వాగత కన్యలనైతే ఏర్పాటు చేశారు. ఇక్కడ గోపుర నిర్మాణం జరిగే సమయంలో స్వామివారు ఒక వృద్ధుని రూపంలో వచ్చి ప్రధాన క్షేత్రం కాశీయేనని, కాశీగానే ఉండాలని, ఈ నిర్మాణం జరగకూడదని శిల్పకారులకు స్వామివారు స్వప్నంలో కనిపించి చెప్పడంతో ఈ నిర్మాణం అక్కడికే ఆపేశారు అని ఇక్కడ పురాణ గాథలు అయితే చెబుతున్నారు. కాబట్టి అందువల్లనే ఈ గుడి సగంలోనే అయితే నిలిపేయడం జరిగింది. అందుకు ఉత్తర భాగంలో ఒక కాశీ శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారండి. అది కూడా ఇప్పుడు మనం చూసేద్దాము. ఇదంతా పెన్నా నది అండి. చాలా ప్రశాంతమైన సువిశాలమైన వాతావరణం అండి. ఇది ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టు. ఇక్కడ కార్తీక మాసము, శివరాత్రి ఇక్కడ విశేష పూజలు అయితే జరుగుతాయి. అంతేకాకుండా ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయల కాలంలో శిల్పాలకు ప్రాణం ఉండేదని, అవి రాత్రిపూట మాట్లాడుకుంటాయని పురాణ గాథలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క శిల్పం అయితే చాలా అద్భుతంగా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాల్సిన ఆలయం ఇది.
చాలా అందంగా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రతి గోడ పైన విష్ణువు, లక్ష్మీదేవికి సంబంధించిన ప్రతిమలు కూడా అయితే ఉంటాయండి. ఇది హరిహర క్షేత్రము. మనం ప్రతి ఒక్క విగ్రహానికి చూసినట్లయితే ఈ విధంగా ముక్కులు అయితే కొట్టేసింటారండి. అంతేకాకుండా ఇక్కడ నాగపడగలు కూడా అయితే చాలా రకాలైతే ఉంటాయి. ఇప్పుడు అవి కూడా మనం చూసేద్దామండి. ఈ వెనుక వైపునే శ్మశానం కూడా ఉంటుంది. ఆలయ ప్రాంగణం ఈ విధంగా అసంపూర్ణంగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం కాశీ శివలింగం గురించి అయితే తెలుసుకుందాం. ఈ కాశీ శివలింగము ఒక బ్రహ్మ సూత్రం కలిగిన లింగం అండి.
ఇప్పుడు మనం ఆ శివలింగాన్ని కూడా అయితే దర్శనం చేసుకుందాము. ఈ శివలింగాన్ని పరశురాముడైతే తెప్పించి ఇక్కడ ప్రతిష్ఠించాలి అనుకున్నాడు కదండి. ఇప్పుడు ఆ శివలింగాన్ని మనం దర్శనం చేసుకుందాం. ఇది కూడా ఆలయ ప్రాంగణంలోనే వేరే ద పక్కనైతే ప్రతిష్ఠించడం జరిగింది. ఇదిగోండి, ఇక్కడే ఉంది చూడండి. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తే కోటి లింగాలకు అభిషేకం చేసినంత పుణ్యమని ఇక్కడ విశేషంగా పూజలు చేసి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేస్తారండి. ఇంత అద్భుతం ఇంత అద్భుతంగా ఉన్న గుడి మన రాయలసీమలో ఉన్నందువల్ల ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. ఇంత గుడి పెద్దగా ఉంది కానీ అభివృద్ధి లేకైతే పెద్దగా లేదండి. ప్రతి ఒక్కరూ తప్పక ఈ ఆలయాన్ని అయితే దర్శనం చేసుకోండి. చాలా అద్భుతంగా అయితే ఉంది. చాలామందికి ఈ గుడి గురించి అయితే తెలియదు. ఇంత చరిత్ర కలిగిన గుళ్ళను మనం తప్పకుండా అయితే దర్శనం చేసుకోవాలి. అక్కడే గోపురాల పైన పెద్ద పెద్ద బళ్ళు బొమ్మలు కూడా అయితే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, నమస్తే అండి.